Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ఫలితాలకు వెళ్ళబోయే ముందు రాబోయే అక్టోబర్ మాసంలో జరగబోయేటువంటి దసరా మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో అమ్మవారి దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి వెలివిరియాలని భావిస్తూ వృషభ రాశి వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే గురుగ్రహం కర్కాటక రాశిలో బలమైన స్థానంలోకి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన ఈయన ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వెళ్ళబోతున్నారు. సో ఇది మేజర్ మార్పు అండి. ఆ ఫలితం ఎలా ఉంటుంది, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ఈ యొక్క వ్యాపారస్తులు ఎలా ఉంటుంది, వాళ్ళకి వ్యాపారాలు, ఆర్థిక స్థితులు, సంబంధ బాంధవ్యాలు, వివాహితులకి ఏ విధంగా ఉంటుంది, న్యాయ సంబంధమైన విషయాలు, కళాకారులకి, అలాంటి వారికి, రైతులకి, వృద్ధులకి, పండుగ విశేషాలు, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు అనుకున్నాం కదా. సో ఈ యొక్క రాశాధిపతి శుక్రుడు ఏంటంటే ఎనిమిది అక్టోబర్ వరకు కూడా సింహరాశిలో ఉండి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి మాసాంతం వరకు కూడా ఆయన కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. కన్యా రాశిలో శుక్రుడు కాస్త బలహీనవంతుడు అని చెప్పవచ్చండి. మరి ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం ఏంటంటే రెండు రాశులు మారతారు. మూడవ తారీఖు నుండి ఇరవై మూడు అక్టోబర్ వరకు కూడా ఆయన మిత్రక్షేత్రమైనటువంటి యొక్క తులారాశిలో ఉండి ఇరవై నాలుగు అక్టోబర్ నుండి ఆయన వృశ్చిక రాశిలో ఏడవ స్థానంలో ఉండబోతున్నారు. మరి అష్టమ లాభాధిపతి గురుగ్రహం, ఈ యొక్క గురుగ్రహం పద్దెనిమిది అక్టోబర్ రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. తొమ్మిది మరియు పదవ స్థానాధిపతి యోగకారకుడు వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి ఎందుకయ్యా అంటే కోణాధిపతి, కేంద్రాధిపతి శుభుడు శని మరియు రాశాధిపతి శుక్రుడు పరమమిత్రుడు కావున యోగకారకుడు మరియు విలువనిచ్చే గ్రహం అని చెప్పవచ్చు. సో ఈయన శనిచ్చుడు మీన రాశిలో ఉన్నారు. మీకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి శని దోషాలు అయితే ఏమీ లేవండి. కాకపోతే శని వక్రీకరించి ఉన్నారు. రాహు పదవ స్థానంలో కుంభంలో ఉంటే కేతువు చతుర్థమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి కదా. ముఖ్యంగా శుభగ్రహం గురుగ్రహము తృతీయ స్థానంలో పద్దెనిమిది రాత్రి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు కదా. ఎలాంటి ఫలితం ఉంటుంది అంటే మూడవ స్థానం మూడవ స్థానం అంటే వాక్కు, వాగ్దాటి, కమ్యూనికేషను, యాంగర్, సిబ్లింగ్స్, అగ్రిమెంట్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి.
అంటే ముఖ్యంగా కుటుంబంలో ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి యొక్క సిబ్లింగ్స్, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఇలాంటి వారందరూ కూడా కలుసుకుంటారు అని చెప్పవచ్చు. అంటే మొత్తంగా ఏంటంటే కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, అన్నదమ్ము అన్న చెల్లెళ్ళ మధ్య సఖ్యత, మంచి అనుబంధం పెరుగుతుంది అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, గురువులు మరియు పెద్దలు సహకరిస్తారు. కాబట్టి ఏంటంటే ఇలా కోఆపరేషన్ ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఫోకస్ చేసుకుంటూ జాగ్రత్తగా ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్తూ ఉంటే సో ఎక్సలెంట్ ఫలితాలు అందుకుంటారు ఈ యొక్క వృషభ రాశి విద్యార్థులు, పిల్లలు ఈ మాసంలో అని చెప్పవచ్చు. మరి జాబ్లో, ఉద్యోగంలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ముందుగా ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగులకు కనుక మనం గమనిస్తే కొంతమందికి ఉద్యోగస్తులకి బదిలీ అవకాశాలు ఉన్నాయండి. మీరు అనుకోవచ్చు అక్టోబర్లో బదిలీలు ఏంటంటే ఎస్ ఉండే అవకాశం ఉంటుంది. మరికొంతమందికి లేదు, ఇలా కానప్పుడు అధికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఉద్యోగపరంగా. మరి ప్రైవేట్ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుందనంటే కొన్ని సందర్భాల్లో కొన్ని కంపెనీస్లో అనుకోకుండా మీకు ఉద్యోగపరంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఐటీకి సంబంధంగా కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు ఈ వృషభ రాశి ఉద్యోగస్తులకి. మరి వ్యాపారస్తులకి, బిజినెస్ చేసేవారికి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది అక్టోబర్ తర్వాత మీకు సేల్స్ బాగా పెరగబోతున్నాయి. అదేవిధంగా పద్దెనిమిది లోపు వేరే రాష్ట్రాలు కావచ్చు, వేరే ప్రాంతాలు కావచ్చు, వేరే సిటీలు, టౌన్లు వ్యాపార నిమిత్తం అధికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుందండి. మరి ఏది ఏమైనా లక్ ఏ విధంగా ఉంటుంది, అదృష్టం ఏ విధంగా ఉంటుందంటే అంటే తొమ్మిదవ స్థానం మీద గురుదృష్టి. గురుదృష్టి ఎప్పుడు కూడా శుభమేనండి. కాబట్టి మీ అదృష్టం లక్కు పెరుగుతుంది, కుటుంబ అవసరాలు తీరుతాయని చెప్పవచ్చు. కుటుంబ అవసరాల నిమిత్తం ధనం వస్తుంది. కానీ ఈ యొక్క గురుగ్రహం ఎప్పుడైతే మూడవ స్థానానికి వెళ్తారో, కర్కాటకానికి వెళ్తారో, కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావటం చేస్తారు కూడా. శుభకార్యాల వల్ల ఖర్చులు అధికంగా అవుతుందండి. సో కాబట్టి కొంచెం శుభ కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాల వల్ల ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. రెండు పండుగలు వస్తున్నాయి, దసరా వస్తుంది, దీపావళి వస్తుంది. ఇది కూడా వన్ ఆఫ్ the రీజన్గా మీరు భావించాలి. మరి లీగల్ కేసులు, కోర్టు కేసులు ఏంటంటే ముఖ్యంగా తొమ్మిదవ స్థానం మీద గురుదృష్టి, గురు శని కోణంలో ఉండటం వల్ల జడ్జిల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. కోర్టు కేసులో అనుకూలత, పాజిటివిటీ పెరుగుతుంది. మీ యొక్క లాయర్లు కూడా మీకు సహకరిస్తారు. అనుకోని విధంగా కొత్త కొత్త సాక్ష్యాలు మీరు పొందుపరుచుకునే అవకాశం కూడా బలంగా ఉంటుంది. మరి సంబంధ బాంధవ్యాలు, రిలేషన్షిప్ చూస్తే మాటల ద్వారా ప్రేమ పెరుగుతుంది. అవివాహితులు లేకుంటే అవివాహితులు ఎవరైతే ఉంటారో శుక్రుడు ఐదవ స్థానంలో ఉంటాము. ఇలాంటి కారణాల చేత ప్రేమ లేదా స్నేహం మొదలయ్యే అవకాశం ఉంది. అది వృత్తి ప్రాంతం కావచ్చు, చదువుకునే ప్రాంతంలో కావచ్చు. సో ఇలాంటి లవ్ కానీ, అఫెక్షన్ లేదంటే మంచి స్నేహం కానీ మొదలయ్యే అవకాశం ఉంటుందండి. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు ఏడవ స్థానాధిపతి కుజుడు ఆరులో ఇరవై ఆరు దాకా ఉంటాడు. ఇరవై ఏడు తర్వాత ఏడులోకే వస్తారు. సో కాబట్టి ఏంటంటే కొంచెం వాదోపవాదాలు ఉంటాయి కాబట్టి సో ఏది నిజం, ఏది ప్రాక్టికల్, ఏది తప్పు, ఏది నిజమో మనం అంచనా వేయగలగాలండి. You are humans కాబట్టి ఏంటంటే వాదోపవాదాలకు అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. మరి పొలిటికల్ లీడర్స్, వృషభ రాశి మరియు వృషభ లగ్నంలో సంబంధించినటువంటి యొక్క పొలిటికల్ లీడర్స్కి ఏ విధంగా ఉంటుందంటే మీ మాటకు విలువ పెరుగుతుందండి, రెస్పెక్ట్ పెరుగుతుంది, హైకమాండ్ యొక్క సపోర్ట్ కూడా చేస్తూ దొరుకుతుంది. సో మీ పార్టీలో ఉన్న వారి యొక్క పెద్దల ఆశీర్వాదం మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. మీరు కనుక ఈ సమయంలో కృషి చేస్తే మాత్రం గుర్తింపు బాగా లభిస్తుంది అని చెప్పవచ్చు. మరి సెలబ్రిటీస్ కావచ్చు, వినోద రంగంలో ఉన్నటువంటి యొక్క ప్రముఖులకు ఏ విధంగా ఉంటాయి అంటే కొత్త కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. మీరు కాకపోతే హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అందుకనే పెద్దలు అంటూ ఉంటారండి, hard work beats the talent when talent doesn't work hard. So అందుకనే టాలెంట్ ఒకటే ఉంటే సరిపోదు, కన్సిస్టెన్సీ, పర్సిస్టెన్సీ, హార్డ్ వర్క్తోనే విజయం తథ్యం. అలా వచ్చిన విజయమే తెలుస్తుంది. సో అది కూడా. మరి వృద్ధులకు చూస్తే ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానీ పెద్దవాళ్ళు కానీ వయసులో అరవై పైబడిన వారు ఎవరైనా సరే చిన్న చిన్న పుణ్యక్షేత్రాల యాత్రలు చేసే అవకాశం ఉంది. దైవ సందర్శనల కోసం వాళ్ళు మొగ్గు చూపుతారని చెప్పవచ్చు. కానీ వర్షాకాలం చూసుకొని ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మరి ఆరోగ్య విషయంగా చూస్తే ఆరోగ్యం అంటే ఏంటి? ఆరవ స్థానం హెల్త్. సో ఆరవ స్థానాధిపతి ఎవరైతే అయ్యారో శుక్రుడు ఐదులో ఉన్నాడు. సో బలహీనపడి ఉన్నారు. అదేవిధంగా సహజంగా ఆరోగ్యకారకుడు రవి అవుతారు. రవి కూడా పదిహేడు నుండి సో అక్కడ మనకు ఆరవ స్థానం తులలో నీచ పొందుతున్నారు కాబట్టి ముఖ్యంగా కొంచెం రెండో వారం తర్వాత కొద్ది ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తగ్గే అవకాశం ఉంటుంది. సహజంగా వచ్చేటువంటి జలుబు, దగ్గు, జ్వరము ఇవి కాస్త బాధించవచ్చు. సో చెక్ చేసుకోండి. మరి రైతులు, దేశానికి వెన్నెముక రైతు, ఫార్మర్స్కి ఏ విధంగా ఉంటుందంటే కష్టాలు ఏమి ఈ మాసంలో లేవండి. Be happy. So మంచి వర్షం వస్తుంది. మీ యొక్క పంటలకు కూడా సరసమైన ధరలు లభించే అవకాశం బాగా ఉంది. మీరు ఏదైనా మీ యొక్క పాస్బుక్స్ కానీ అప్డేట్ చేసుకోవడం కావచ్చు, పేపర్ వర్క్స్ కానీ పత్రాలు సరి చేసుకోవడం, ఇవన్నీ భూమి పత్రాలు సరి చేసుకోవడం this is the మంచి టైం అని చెప్పవచ్చు అండి. మీరు కనుక వ్యవసాయం మీద బాగా మక్కువ ఉంటే అగ్రికల్చర్ ఆఫీస్ కావచ్చు, సైంటిస్టులు వారి యొక్క శిక్షణ తీసుకుని కొత్త కొత్త పద్ధతులు కనుక ఉపయోగించగలిగితే మరీ మంచిది. సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి రెమెడీ చేస్తే ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందంటే రాష్ట్రాధిపతులు శుక్రుడు బలహీన పొందుతారు. రెండో వారం తర్వాత రవి కూడా బలహీనంగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా అమ్మవారి, ముఖ్యంగా ఇప్పుడు లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా మనం ఈ యొక్క దివాళీ పండుగ రోజున, దసరా వస్తుంది, అమ్మవారి యొక్క పండుగ వస్తుంది. సో దసరా నవరాత్రులు కానీ ఈ యొక్క దీపావళి పండుగ రోజుల్లో చాలా పరిశుభ్రంగా ఉండటం, దాంతోపాటుగా శుద్ధంగా మనసును ఉంచుకోవటం, సో పూజాది కార్యక్రమంలో లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సో ఇట్లాంటివి చేసుకుంటే కనుక కొంచెం మనకు మానసికంగా శారీరకంగా బాగా ఉంటుందండి. స్త్రీ మూలకంగా గొడవలు వద్దు, వాదోపవాదాలు లేకుండా చూసుకోగలిగితే చాలా బాగుంటుంది. ప్రతిరోజు సూర్య అర్ఘ్యం ఇవ్వటము, కొద్ది కొద్ది రెమెడీస్ మనం కనుక ఫాలో అవ్వగలిగితే it's an excellent time అని చెప్పవచ్చు అండి. మరి మనకు ఈ మాసంలో ముఖ్యంగా అక్టోబర్ మాసంలో హిందూ బంధువులందరికీ కూడా వచ్చేది మేజర్గా రెండు పండుగలు వస్తుంటాయి. విజయదశమి ఒకటి, దీపావళి పండుగ. సో ఈ యొక్క అక్టోబర్ ఒకటవ తారీఖున ఆయుధ పూజ ఉంటుంది. అక్టోబర్ రెండవ తారీఖున విజయదశమి పండుగ సో ఘనంగా జరుపుకుంటాం. అదేవిధంగా ఇరవై అక్టోబర్ తేదీన నరక చతుర్దశి, ఇరవై ఒకటి అక్టోబర్ తేదీన మనకు ఈ యొక్క దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. మరి ఈ యొక్క శని ప్రదోషం అంటాం కదా, ఏ ఏ రోజుల్లో వస్తాయి అంటే అక్టోబర్ నాలుగో తారీఖు, అదేవిధంగా పద్దెనిమిది అక్టోబర్ రోజున శని ప్రదోష కాలం అని చెప్పవచ్చు. ఆ సమయంలో శనికి తైలాభిషేకం చేసుకోవటం, సో శనిచుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం, అదేవిధంగా శివుడికి ఆ సమయం ప్రదోష కాలంలో కనుక అభిషేకం చేసుకుంటే కూడా అన్ని దోషాలు తొలగిపోయి సో చాలా బలంగా ఉంటుంది, ఆయువు కూడా బాగా పెరుగుతుంది. So thanks for watching. మీకు కనుక ఇంకా వృషభ రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృషభ రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మంచి విషయాలు సో అందులో పొందుపరచడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకుని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వబోతున్నాం. సో దయచేసి గమనించగలరు. అలాగే మనం ఏంటంటే సో ఈ మాసంలో మీకు త్వరలో డేట్ కూడా మీకు ఇవ్వబోతున్నాం. వెబినార్ ఒకటి కండక్ట్ చేయబోతున్నాం. సో ఏంటంటే మీ యొక్క జన్మ తేదీ చెప్పండి, మీ యొక్క I mean వ్యక్తిత్వం మేము చెప్తాము. ఆస్ట్రాలజీ ప్లస్ న్యూమరాలజీ కలిపి ఉంటుంది, ఫ్రీ సెషన్ ఉంటుంది. సో త్వరలో ఆ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక VMK Astro-Numerology మనం యాప్ కూడా ఒకటి రిలీజ్ చేయబోతున్నాం. సో అవి కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే కనుక మనం చేయబడిన అప్డేట్స్ అన్ని కూడా అందులో పొందుపరచడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.